హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. నా సెకండ్ అయితే మా విలేజ్లో ఇలా స్టార్ట్ అయిందండి. మేము నిద్రలేచేపాటికి మా రోజు చూడండి వచ్చి కూర్చోంది అనమాట పిల్లల కాళ్ళ దగ్గర. వాళ్ళు ఎప్పుడెప్పుడు లేస్తారా అనేసి వాళ్ళ కోసం వెయిటింగ్ అండి. పిల్లలతో కూడా చాలా బాగా ఆడుకుంటుంది అనమాట. ఇంకా నేను నిద్రలేసేసి కిందకు వచ్చేసి అంట్లన్నీ కూడా బయట వేసేసుకొని తోమేస్తున్నాను. మాకైతే ఈ విధంగా వాష్ ఏరియా అయితే ఉంది, అంట్లు తోముకునేదానికి, బట్టలు ఉతికేదానికి వాష్ ఏరియా అయితే చాలానే ఉందన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తారు కదా అనేసి నేనైతే వచ్చేసాను. మనకి ఏమైనా షింక్ దగ్గర తో తోముకునేదానికి ఈ విధంగా వాష్ ఏరియాలో తోముకునేదానికి చాలా తేడా అయితే ఉంటుంది కదా. ఎన్ని ఎక్కువ అంట్లైనా కూడా ఈ విధంగా బయట వేసి తోముకున్నామంటే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది కదా. అసలు షింక్ దగ్గర నిలబడి తోమేదానికి ఇట్లాంటి పెద్దవి ఏమైనా కూడా దబరాలు ఉన్నా మనకు అంత కంఫర్ట్ అనిపించవు. కూర్చొని తోమేదానికి చాలా బాగుంటుంది. ఇంకా అందరు కూడా మార్నింగ్ టైంలో అయితే లేచేసారండి, పిల్లలు పెద్దవాళ్ళందరూ లేచారు. టెర్రస్ మీద చూడండి అసలు సంజాల చెట్టు, మల్లె చెట్టు ఎలా అల్లుకుపోయాయో. పిల్లలైతే ఒక్కొక్క రోజు గుర్తున్న రోజు అయితే కోస్తారు పువ్వులు, ఒక్కొక్క రోజు అయితే అసలు మర్చిపోతారండి. నిన్న నైట్ అయితే పువ్వులు కొయ్యలేదు, చెట్టు అంతా కూడా ఇచ్చిపోయాయి అనమాట మల్లెపూలు. అసలు తెల్లగా మొత్తం అన్నీ కూడా టెర్రస్ మీద రాలిపోయాయి. అసలు భలే స్మెల్ వస్తున్నాయండి పువ్వులు అయితే మాత్రము, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఒక్కొక్క రోజు గుర్తున్నప్పుడైతే అర్లీగా అసలు ఫైవ్ థర్టీకి అంతా కోసేస్తారు, గుర్తులేని రోజు అయితే వదిలేసేస్తారనమాట. ఇంకా పిల్లలు అయితే స్విమ్మింగ్కి అయితే రెడీ అయిపోతున్నారు ఆల్రెడీ. ఇంకా మా వారైతే మార్నింగ్ టైంలోనే స్విమ్మింగ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఈవినింగ్ అయితే మనకి అసలు ఫైవ్ థర్టీ సిక్స్ దాకా కూడా ఒకటే ఎండండి, భయంకరంగా ఎండలు కాస్తున్నాయి అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఒక వన్ అవర్ తీసుకెళ్లారంటే ఎయిట్ థర్టీ నైన్కి అంతా ఇంటికి వచ్చేయచ్చు. టిఫిన్ చే ఫ్రెష్గా స్నానం చేసి టిఫిన్ చేస్తారు కదా అనేసి ఇంకా మార్నింగ్ టైంలోనే తీసుకెళ్తున్నారు పిల్లల్ని. ఇంతలోనే అంట్లన్నీ తోమేసేపాటికి ఇంకా ఇవి టమాటాలు అమ్ముతూ ఆటో అయితే వచ్చేసిందండి. వందకి ఆరు కిలోలు అంట. ఇంకా అత్తమ్మ అయితే ఒక యాభై రూపాయలకైతే టమాటాలు అయితే తీసుకుంటున్నారు. వీళ్ళైతే కడప సైడ్ నుంచి అయితే వస్తూ ఉంటారండి. అయినా వెజిటేబుల్స్ అవన్నీ మనకి ఉల్లిపాయలు, ఇవి తెల్లగడ్డలు అవన్నీ కూడాను అక్కడ పరమటి నుంచి వస్తారనమాట. నాటు టమాటాలు అంటండి మనకి తక్కువ కాస్ట్లో ఫ్రెష్గా దొరుకుతాయి ఎప్పటికప్పుడు రైతులు ఇట్లాగా, లేదంటే వాళ్ళ దగ్గర తీసుకొని ఇట్లాగా మనకి వస్తూ ఉంటారు కాబట్టి ఫ్రెష్గా అసలు మనకి వారం పది రోజులు స్టోర్ చేసుకున్నా కూడా మెత్తబడవండి టమాటాలు, అంత ఫ్రెష్గా గట్టిగా ఉన్నాయన్నమాట. మనం స్టోరేజ్ చేసుకున్నా కూడా వారం పది రోజులు ఎక్కడికి పోవు, అంత గట్టిగా ఉన్నాయి ఫ్రెష్ టమాటాలు. ఇంకా ఫైనల్గా ఒక యాభై రూపాయలకైతే అత్తమ్మ అయితే టమాటాలు అయితే తీసుకున్నారు. ఇంకా పిల్లలందరూ కూడాను క్రికెట్ ఆడేవాళ్ళు ఉదయాన్నేనండి, సెవెన్ థర్టీ అనమాట టైం అయితే. ఇంకా క్రికెట్ ఆడేవాళ్ళు, స్విమ్మింగ్కి రెడీ అయ్యేవాళ్ళు, పిల్లలైతే ఎవరు బిజీలో వాళ్ళైతే ఉండిపోయారనమాట. ఇంకా టమాటాలు అయితే తీసేసుకున్నామండి ఫైనల్గా ఒక యాభై రూపాయలకైతే తీసుకున్నాము. ఇంకా బట్టలు అయితే నిన్న కూడా ఉతకలేదనమాట. కొన్ని మిషన్కి వేసే బట్టలు ఉంటే మిషన్కి అయితే వేసేసాము. ఇంకా కొన్ని హ్యాండ్ వాష్ బట్టలు అయితే ఉన్నాయి, అవి అయితే చేసుకోవాలి. ఇంకా లేకుంటే మనకి నైన్ దాటిందంటే ఎండ వచ్చేస్తుంది అనమాట బట్టలు ఉతికే దగ్గర. ఇంకా టమాటాలు తీసేసుకొని ఇంట్లో పెట్టేసి ఇంకా బట్టలన్నీ కూడా తెల్లవి అయితే మిషన్లో అంతా మురికి పోవు కదా అనేసి ఇంక ఈ విధంగా మార్నింగ్ నిద్ర లేవగానే నానబెట్టేసాము.
ఇంక ఇక్కడ సబ్బు పెట్టేశానంటే ఇంక అత్తమ్మ బయట రోడ్డు మీద అయితే ఉతికేస్తారనమాట. సిమెంట్ రోడ్డు అయితే ఉంది, అక్కడ కూర్చొని తనైతే ఉతికేస్తారు. ఇంకా ట్యాప్ వాటర్ అయితే రెగ్యులర్గా అయితే బాగానే వస్తున్నాయండి. మనకి ట్యాప్ వాటర్ వచ్చేటప్పుడు ఇట్లాంటి పనులన్నీ చేసుకున్నామంటే చకచక అసలు పనులు చేసినట్టు కూడా అనిపించవు. ట్యాప్ వాటర్ రాలేదంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో ట్యాప్ వాటర్ వస్తాయి కాబట్టి వాటర్ వచ్చేటప్పుడు అంట్లు ఈ విధంగా బట్టలు చేసుకున్నామంటే మనకి పని అనేది చాలా ఈజీ అయిపోతుంది కదా. ఇంక ఈ విధంగా సబ్బు పెట్టిన బట్టలన్నీ కూడా బయటికి తీసుకొచ్చేసి ఇంక అత్తమ్మ అయితే ఈ విధంగా మొత్తం అన్నీ కూడాను పిల్లల బట్టలు, మనకి మసి బట్టలు ఉంటాయి కదా, మసి బట్టలు, కాళ్ళ కింద మ్యాట్లు మొత్తం కూడా ఈ సిమెంట్ రోడ్డు కాబట్టి మురికి అయితే చాలా బాగుపోతుందండి. ఎందుకంటే పిల్లలు లేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మట్టిలో ఆడుకుంటున్నారు కాబట్టి మిషన్కి వేస్తే అస్సలు పోవట్లేదు అనమాట. ఎక్కడ మురికి అక్కడే ఉంటుంది. లోపల అక్కడంతా కూడాను టైల్స్ కాబట్టి నున్నగా ఉంటాయి కాబట్టి మురికి అసలు తీవ తీదనమాట. మనం బట్ట ఉతికినప్పుడు కూడా ఇది సిమెంట్ రోడ్డు బాగా హార్డ్గా ఉంటుందండి, మనకి మురికి అనేది ఇట్టే వదులుతుందనమాట. ఇంక ట్యాప్ వాటర్ అయితే వచ్చాయి. బయట తొట్టికి వీటికన్నికి డ్రమ్స్కి టబ్స్కి అన్నిటికి కూడా వాటర్ పట్టేసి ఇక్కడే దేవేసేసి మొత్తం కూడా ఇక్కడ తీగలు ఉన్నాయండి. ఇక్కడ అంతా కూడా ఇటు సైడు ఇటు స్తంభం కనిపిస్తుంది కదా, మొత్తం అదంతా కూడాను ఆ లైన్ లైన్ అంతా తీగలు ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడే దేవేసేసుకొని చక్కగా ఆరేసుకున్నామంటే మనకి మధ్యాహ్నం వరకు బట్టలన్నీ కూడా ఆరిపోతాయి. ఎండలు ఏమంటే భయంకరంగా కాస్తున్నాయి, ఎండలు మామూలుగా కాయట్లేదు కదా. ఇంక ఇప్పుడు సమ్మర్లో కాబట్టి మనం అటు వేసి ఇటు తిరిగి చూసేపాటికి ఆరిపోతున్నాయి పల్చాటి బట్టలు అయితే. ఇంకైనా జీన్స్ అటువంటివి తప్పనిచ్చి ఇంక ఇట్లాగా చక్కగా కూర్చొని ఉతుక్కున్నామంటే ఉతికినట్టు ఉండదు, అసలు మనకి మురికి కూడా బాగా వదులుతుందనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా వాళ్ళ నానమ్మని బొంకు దగ్గరికి వెళ్దాం రా నానమ్మ, బొంకు దగ్గరికి వెళ్దాం రా. మొన్న అయితే ఆల్రెడీ స్నాక్స్ అన్నీ తీసుకొచ్చింది. ఆ రోజైతే పాపని తీసుకెళ్ళలేదంటండి, బాబుని తీసుకెళ్ళిందంట. నన్ను తీసుకెళ్ళవా, ఒకసారైనా తీసుకెళ్ళవా నానమ్మ అనేసి వాళ్ళ నానమ్మని కూడా తీసుకెళ్తుంది అనమాట. చెప్పాను కదా మల్లెపూలు అయితే ఇచ్చిపోయాయండి. నేను ఈవినింగ్ అయితే పిల్లలు కొయ్యలేను, మర్చిపోయాను అనమాట. నా పనులు అయితే నేను బిజీగా ఉన్నాను ఈవినింగ్ టైంలో. ఇంక అందుకనేసి ఇంకా మార్నింగ్ అయినా కోద్దాము, పిల్లలు జడలు వేసుకున్న తర్వాత అల్లి పెట్టుకుంటారు అనేసి ఇంక ఇవి ఇచ్చిన పూలన్నీ కూడా అసలు చెట్టు అంతా కూడా అసలు ఆకులు కనిపించకుండా పూర్తిగా ఇచ్చిపోయాయి పువ్వులైతే. గిన్నెకి కోస్తే గిన్నె నిండా వచ్చేసాయండి పువ్వులు. ఇంకా జాజి పువ్వులు అయితే కొయ్యమన్నమాట. ఈ కోసే ప్రాసెస్ లేటు, అల్లే ప్రాసెస్ లేటే కాబట్టి జాజి పువ్వులు జోలికే వెళ్ళము. ఇంకా అందులోనూ మా పిల్లలైతే డాగీస్కి అయితే వేస్తారంట ఇవాళ పువ్వులన్నీ అల్లేసి డాగీస్కి అయితే వేద్దాము రోజీకి అనేసి ప్లాన్లో ఉన్నారనమాట. ఈ సమ్మర్ వెకేషన్ కదండి, ఏమైనా కూడా పిల్లలు ఇంకా అంతా ఇంత ఎంజాయ్ చేయడం అంటే మామూలుగా ఉండదు వాళ్ళతో. ఆల్రెడీ టెర్రస్ మీద నుంచి అటు కిందకైతే రాలిపోయాయి. ఇంకా మిగతా ఉన్నాయన్నీ కూడాను కనకాంబరాలు కూడా చెట్టు నిండా ఇచ్చిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా కనకాంబరాలు అన్నీ కూడా కో ఇంట్లో పని చేసుకునేసరికి సరిపోతూ ఉంటుంది కదా. ఇంకా ఓపుకున్న రోజు అవన్నీ కూడా పిల్లలు కోసారంటే ఈవినింగ్ టైంలో టీవీ చూస్తూ చక్కగా బయట కూర్చున్నప్పుడు అల్లుకున్నామంటే పిల్లలు ఇప్పుడు పువ్వులు పెట్టుకోమన్నా కానీ వాళ్ళు మాకొద్దు మాకొద్దు అసలు. పిల్లలకి పువ్వులు పెట్టుకునేది కూడా ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందండి ఇప్పుడు. ఎవరు పెట్టుకుంటున్నారు చెప్పండి పిల్లలు.
అసలు ఇష్టపడట్లేదు పువ్వులు పెట్టుకునేదానికి. ఇంకా సరే కదా అనేసి నేనే ఓపిక చేసుకొని మొత్తం అన్నీ కూడా ఇచ్చిపోయిన పువ్వులన్నీ చూశారు కదా, అసలు బౌల్ నిండా ఎన్ని పువ్వులు వచ్చాయి, అసలు చాలా వచ్చాయండి. మనకి సుమారుగా ఒక మూడు మూరల దాకా అయితే పువ్వులు అయితే ఉంటాయన్నమాట. చూశారు కదా కనకాంబరాల చెట్ల నిండా కూడా పువ్వులు ఎట్లా ఇచ్చిపోయినాయి ఇచ్చిపోయి ఉన్నాయో మొత్తం అన్నీ కూడాను. ఇంకా తీసుకొని వచ్చాను. ఇంకా తర్వాత అయితే నేను చెప్పాను కదా మా ఆడపడుచు వాళ్ళ పాపని, తనైతే చాలా యాక్టివ్, ఏ పని చేయాలన్నా ముందు హెల్ప్ చేస్తుంది అనమాట నాకైతే మాత్రము. ఇంకా మార్నింగ్ లేవగానే బయట కసువు చిమ్మడం తను చాలా యాక్టివ్ హుషారుగా చేసేస్తుందండి ఏ పనైనా. ఇంకా పువ్వులన్నీ కూడా నేను అల్లిచ్చేస్తా అందిస్తాను అత్త, నువ్వైతే కట్టేసేయ్ అనేసి తనైతే హెల్ప్ చేస్తుంది నాకు. ముందు మెయిన్ ఇవాళ అయితే డాగీకి అయితే వెయ్యాలంటండి. డాగీకి మెల్ల వేసేసి అలంకరణ అయితే చేయాలంట. ఆ ప్లానింగ్ మీద అయితే ఉన్నారు పిల్లలందరూ కూడాను. ఇంక ఇచ్చిపోయిన పువ్వులే ఇంక అన్నీ కూడా మిడిల్లో అక్కడక్కడ కొన్ని కనకాంబరాలు వేసేసి అల్లేస్తూ ఉన్నాను. ఇంకా పదకొండు పదకొండున్నర టయానికి అయితే ఇంకా పిల్లలందరూ వచ్చేసారు. డాగీకి రోజీకి అయితే పెట్టాలంట అవన్నీ కూడాను. రోజీకి పెట్టేసి వాళ్ళైతే ఏదో మ్యారేజ్ చేయాలంటండి రోజీకి. ఇంక ఇవన్నీ కూడా ఇంక ఇప్పుడు సమ్మర్ టైంలో కదండి, అందరూ కూడా ఖాళీగా ఉంటారు కదా, చేటలకైతే ఇవి అలుక్కుంటున్నారనమాట. ఇయర్లీ వన్స్ అయితే ఇట్లాగా విలేజెస్లో అల్లుకుంటూ ఉంటారు కదా. మనకంటే అవి హోల్స్ పడకుండా చాట్లు అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అన్నట్టు. ఇంకా పిల్లలు చెప్పాను కదా బంక్ దగ్గరికి వెళ్ళేసి కుర్కురేలన్నీ పట్టుకొచ్చారు. పిల్లలు తిండి తినే తక్కువ అని చెప్పాను కదా. పువ్వులు అల్లిన పువ్వులన్నీ చూడండి డాగీకి ఎలా వేసారో, రోజీకి <laughs> మాడపడుచు వాళ్ళ బాబు ఇద్దరు కలిసి ఆడుకుంటూ దాన్ని మెడలో తాడు కడుతున్నట్టు మ్యారేజ్ చేసుకున్నట్టు అట్లాగా పిల్లల ఆటలు చూడండి అసలు ఒకటే ఆటలు ఏమన్నానా అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒకటే ఆటలు అనమాట. బర్డ్స్ చూడండి ఒకటే అరుపులండి. అక్కడ బయట గేటు దగ్గర అయితే పెట్టేశాము. ఇంకా ఇవాళ ఇంకైతే నాటుకోడిని అయితే మాదే ఇంట్లోదే కోయించుకొని వచ్చారనమాట మా వారు. అక్కడైతే చికెన్ షాప్లో అయితే ఇచ్చారు మార్నింగ్ పొద్దు పొద్దున్నే. వాళ్ళైతే మొత్తం నీట్గా కాల్ చేసి కట్ చేయించుకొని వచ్చారనమాట. ఇంకా అదంతా కూడాను ఇంక ఇప్పుడు కూర వండుదామనేసి ఇంకా ఆ గ్యాస్ మీద అయితే టైం పడుతుంది కదా అనేసి సిలిండర్ తీసేసి పెద్ద స్టవ్కి అయితే కనెక్ట్ చేస్తున్నారు మా వారు. ఇంకా చికెన్ అయిపోయిన తర్వాత పిల్లలైతే బగారా కావాలంటున్నారు అనేసి బగారా రైస్ రెండు కూడా దీని పెద్ద స్టవ్ మీద అయితే త్వరగా అయిపోతాయి కదండి. అవి అయితే కొంచెం చిన్న స్టవ్ మీద మంట అయితే చాలా తక్కువ వస్తుంది అనమాట. టైం అయితే ఎక్కువ పడుతుంది. రెగ్యులర్గా కూడా రైస్ కావాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇంక ఇవాళ చికెన్ అవి ఆల్మోస్ట్ మనకి రెండున్నర కిలో దాకా ఉంటుంది. కొంచెము ఎక్కువ టైం పడుతుంది కదా, లేట్ అవుతుంది అనేసి ఇదైతే కనెక్ట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు ఎక్కడికి ఎక్కడో వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారన్నమాట. ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయాలండి. ఇంకా మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అట్లాగ అయిందంటే ఆకలి ఆకలి అంటూ ఉంటారు పిల్లలు. ఇంకేమైనా అటు పోయి ఇటు పోయి ఆడుకునేసి ఇంకా వాటర్ తాగేసి ఏదైనా తినాలనే కదా పిల్లలకి. ఇంకా మా వారు ఫైనల్గా చెక్ చేసేసి ఓకే డన్ అని చెప్పేసి పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. నాటుకోడి పులుసు బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మీలో ఎంతమందికి నాటుకోడి పులుసు ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. నార్మల్గా బాయిలర్ కర్రీ ఉంటుంది కదా, బాయిలర్ కూర అయితే అస్సలు తినను, నాకు అసలు తినాలనిపించదు. ఇదైతే అంత హెవీగా తినను కానివ్వండి, రెండు మూడు ముక్కలు తింటానమాట. అంత ఎక్కువగా తినను ఓ అని అంత ఇష్టం అని చెప్పను కానీ దానికంటే ఇది కొంచెం బెటర్ అన్నట్టు. ఇంకా ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ అయితే అత్తమ్మ చాలా బాగా వండుతారు. చేపల కూర కానివ్వండి, కోడి పులుసు కానివ్వండి, ఇట్లాంటివి పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళు కాబట్టి మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా వాళ్ళ టేస్ట్ రమ్మన్నా రాదు. వాళ్ళకి చేసి చేసి కొంచెం అలవాటు అయి ఉంటుంది, ఎక్స్పీరియన్స్ కదా వాళ్ళకి ఏమైనా కానీ. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనేసి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా మనకి ఏదైనా నాన్ వెజ్ కర్రీస్తే. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. అక్కడికి టైం అయితే లెవెన్ అయిపోయింది. లెవెన్ అయిపోయింది. ఇంకా అక్కడికే వంట చేస్తున్నప్పుడే మా ఆడపడుచు వాళ్ళ పాప వచ్చి నాకు ఆకలి అవుతుంది, అన్నం అయిందా అత్త అని అయితే అడుగుతున్నాడు. ఇంకా కాలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అడిగే ఆగేసి రండి ఆడుకోనండి అని చెప్పేసి బయటకైతే పంపించాను అనమాట. చెప్పాను కదా ఆడుకునే పిల్లలు ఇంకా అప్పటికే ఇంకా ఆకలికైతే ఆగలేరు కదా వాళ్ళు. ఇంకా అక్కడికే అందుకనేసి ఇంకా ఆ పని ఈ పని మార్నింగ్ పనులు అంట్లు కసులు అన్నీ చిమ్మేసిన తర్వాత వంట పని అయితే త్వరగానే స్టార్ట్ చేసామండి. లేట్గా లేట్ ప్రాసెస్ ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా ముందైతే ఇవి ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు, టమాటా ముక్కలు బాగా పచ్చివాసన పోయిన తర్వాత మనకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవడమేనండి. ఇంకా అత్తమ్మ అయితే ఇంక ఈ విధంగా ప్రిపేర్ చేసేసారనమాట. దీని ఫుల్ రెసిపీ వచ్చేసి మన ఛానల్లోని ఫుల్ వీడియో అయితే నాటుకోడి పులుసు ప్రిపేర్ చేయడము నేనైతే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చండి. కర్రీ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా అదిరిపోయిందనమాట. బగారా రైస్కి నాటుకోడి పులుసు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. పిల్లలు కూడా వేసిన వాళ్ళు ఎవ్వరు కూడా మిగిల్చకుండా అందరు కూడా ఇష్టంగా తినేశారండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది నాటుకోడి పులుసు అయితే. ఇంకా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పెద్ద స్టవ్ కాబట్టి అంత ఎక్కువ క్వాంటిటీ కూర అయినా కూడా త్వరగా కంప్లీట్ అయిపోయింది. మాకైతే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయింది అనమాట. ఎందుకంటే కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్లు అయితే పెట్టారు అత్తమ్మ. చికెను పుంజు అయితే కొంచెం పెద్దదనేసి అందుకోసం కొంచెం టైం అయితే సేవ్ అయిపోయింది. ఇంకా చక్కగా ఈ విధంగా స్టవ్ కనెక్ట్ చేసుకున్నామంటే కూర్చొని గారెలు చేసుకునేటప్పుడైనా ఈ విధంగా ఏదైనా వంట చేసుకునేటప్పుడు కూర్చొని చేసుకోవడం అంటే ఆ కంఫర్టే వేరు కదా అసలు. ఇంక అందుకోసం అన్నట్టు కూర్చొని ఇంకా బగారా రైస్ అయితే ఏమైనా సండే అంటే కొంచెం ఏదైనా స్పెషల్ ఉంటే బాగుంటుంది కదా అనేసి పిల్లల ఆలోచన అండి. ఇంక ఏదైనా బగారా రైస్ చేసామంటే హ్యాపీగా పెట్టించేసుకొని తింటారు. ఇంకా అందరు కూడా వెయిటింగ్ అనమాట. నేను ఇంకా హెవీగా ఎండలు కాస్తున్నాయి కదా అనేసి మసాలాలు కూడా ఎక్కువ వేయట్లేదండి. లైట్గా కొంచెం అల్లం పేస్టు, ధనియా పౌడరు, మనకి ఇవన్నీ కూడా చెక్క పట్ట ఇవి మొత్తం లైట్గా ఎక్కువ వేసే కాడ ఒకటి రెండు వేసేసి సరిపెట్టేస్తున్నాను అనమాట. ఎక్కువ మసాలా వేసినా పిల్లలకి వెయిట్ చేస్తుంది కదా అనేసి కొంచెంగా వేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడికి బగారా రైస్ వద్దు, వైట్ రైసే చేద్దాం అనుకున్నాము. ఇంకా పిల్లలు అయితే అడిగారనమాట, బగారా రైస్ చికెన్ కర్రీ అయితే బాగుంటుంది కదా అనేసి. సరే వాళ్ళ ఇష్టం ఎందుకు కాదండం అనేసి ఇంకా బగారా రైస్ ప్రిపేర్ చేసి, ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు కదా అసలు. కాకపోతే మసాలాలు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత సింపుల్గా ఈజీగానే అయిపోతుంది. ఇంకా మొత్తం కూడా ఎసరు అయితే పోసేసాను. ఎసరు పోసేసి బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసామన్నమాట. ఇంకా నానబెట్టేసిన బియ్యం అయితే ఇంక ఇవన్నీ కూడా ఒక జాలి బౌల్ అయితే వేసేసుకుంటున్నాను.
జాలి బౌల్లో వేసేసుకొని ఎసరైతే కాగిన తర్వాత వేసేసుకున్నామంటే సింపుల్గా బగారా రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా చూసారు కదా, నాటుకోడి పులుసు ఎమ్మి ఎమ్మిగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు మనకి మినప వడల్లోకి కానివ్వండి, బగారా రైస్లోకి కానివ్వండి, ఈ విధంగా నాటుకోడి పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్అవుట్ చేయండి, మన ఛానల్లోనే ఫుల్ రెసిపీ అయితే ఉంది. ఇంకా ఫైనల్గా బియ్యం అన్నీ కూడా నీట్గా కడిగేసి ఒక జాలీ బౌల్లోకి అయితే వేసేసాను అనమాట. వాటర్ అన్నీ దిగిపోతాయి అనేసి. ఇంక ఎసరైతే వచ్చేసింది. ఎసరు వచ్చేసిన తర్వాత బియ్యం అన్నీ కూడాను జాలీ బౌల్లో వేసిన బియ్యం అన్నీ కూడా వేసేసాను. ఇంకా బియ్యం అన్నీ వేసేసి ఒక పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ని అయితే సిమ్ చేసేసాను. సిమ్ చేసిన తర్వాత ఒక ప ఐదు పది నిమిషాలకంతా బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ, ఒక హాఫ్ అన్ అవర్లో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు చెప్పాను కదా ఎప్పుడెప్పుడైనా వెయిట్ చేస్తున్నారు. ఇంకా అందరికి కూడా పిల్లలకి పెట్టేశాను. పిల్లలందరూ కూడా చక్కగా రౌండ్గా కూర్చొని తింటున్నారనమాట. అందరు చూడండి హాయ్ అయితే అని చెప్తున్నారు పిల్లలు. ఎంత హ్యాపీనో వాళ్ళకైతే. అక్కడికి టైం అయితే వన్ అయిపోయిందండి. టైము పన్నెండు యాభై తొమ్మిది, వన్ అయితే అయిపోయిందనమాట. పెట్టేశాను. పిల్లలైతే హ్యాపీగా తినేస్తున్నారు. తినేసి ఇంకా అక్కడికి ఇంట్లో ఉంటారంటే ఉండరండి, వెళ్ళిపోతారన్నమాట బయటికైతే. ఒక్కటే ఆటలండి. ఇంకా మా వారైతే ఇప్పుడే బయట నుంచి అయితే వచ్చారు. ఇంకా తనకు కూడా పెట్టేసి బయట ఇక్కడ వరండా అయితే ఉందనమాట. ఇంకా చల్ల గాలి వస్తుంది కదా అనేసి బయట అయితే ఓపెన్ ప్లేస్లో అయితే కూర్చున్నాం మేము. ఇంట్లో ఈ సమ్మర్లో ఫ్యాన్లు తిరుగుతున్న గాలి ఎటుపోతుందో కూడా అర్థం కావట్లేదు, అంత సెగ వస్తుంది. మనం ఈ విధంగా ఆరు బయట కూర్చొని తిన్నామంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా మా వారికి పెట్టేసి నేను కూడా పెట్టేసేసుకున్నాను. అసలు టేస్ట్ అయితే ఉందండి, చాలా బాగా వచ్చిందనమాట, సూపర్. అసలు ఆ బగారా రైస్కి నాటుకోడి పులుసుకి పిల్లలు కూడా ఇష్టంగా తినేశారు. వేసిన పిల్లలు ఇంత కూడా మిగల్చలేదు. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారండి. ఎక్కడోళ్ళు అక్కడ క్రికెట్, ఎండ లేదు, వాన లేదు, గాలి లేదనమాట. టుడే వ్లాగ్ ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.